ఇంటర్నెట్ అనేది నేడు ప్రపంచంలో ఒక విప్లవాన్ని తీసుకువచ్చింది. ఇంటర్నెట్ ఈరోజు ప్రపంచంలోని ప్రతి మూలకు కనెక్ట్ చేయబడింది. ఇంటర్నెట్ వల్ల రెండవ గ్రహం మీద పనిచేసే శాస్త్రవేత్తలకు కూడా ఆవిష్కరణ యొక్క అనేక మార్గాలు తెరవబడ్డాయి. ఈ రోజు ఇంటర్నెట్ మానవ జీవితంలో ఎప్పుడూ ఉపయోగించే ఒక విలువైన వస్తువుగా ఉద్భవించింది. అది లేకుండా ఇప్పుడు జీవితాన్ని గడపడం చాలా కష్టం. ఈ విప్లవ యుగంలో మీరు ఇంకా ఇంటర్నెట్ గురించి తెలుసుకోవాలనుకుంటే ఈ రోజు ఈ వీడియో ద్వారా నేను మీకు తెలుగులో ఇంటర్నెట్ అంటే ఏమిటి, అలాగే ఇంటర్నెట్ వలన కలిగే ఉపయోగాలు ఏమిటి అనే విషయాలను మీకు తెలియజేస్తాను. ఇంటర్నెట్ అంటే ఏమిటి? ఇంటర్నెట్ రెండు పదాలతో రూపొందించబడింది. అంటే ఇంటర్ అంటే మ్యూచువల్ అని మరియు నెట్వర్క్ అంటే నెట్వర్క్ అని దీని అర్థం. దీనిని చాలా మంది ఇంటర్ కనెక్టెడ్ నెట్వర్క్ అనే పేరుతో గుర్తిస్తారు. ఇంటర్నెట్ ని షార్ట్ కట్ లో నెట్ అని పిలువడం జరుగుతుంది. ప్రైవేట్ కంపెనీలు, ప్రభుత్వ కార్యాలయాలు మరియు విశ్వవిద్యాలయాల కంప్యూటర్లు మరియు నెట్వర్క్లను అనుసంధానించే అంతర్జాతీయ కంప్యూటర్ నెట్వర్క్. సంక్షిప్తంగా ఇంటర్నెట్ అనేది ప్రపంచ స్థాయిలో ప్రజలను మరియు కంప్యూటర్ను అనుసంధానించే నెట్వర్క్ల వల అని అర్థం. ఇంటర్నెట్ యజమాని ఎవరు? మిత్రులారా, ఇంటర్నెట్ అనేది ఒక వ్యక్తికి హక్కు ఉన్న విషయం కాదు. వాస్తవానికి ఈ సాంకేతిక పరిజ్ఞానం అభివృద్ధి సంవత్సరానికి వచ్చింది. ఇంటర్నెట్ ఆవిష్కరణ వెనుక చాలా మందికి హస్తం ఉంది. అందువల్ల ఇంటర్నెట్ యజమాని లేదా ఇంటర్నెట్ పై హక్కు గల ఏ వ్యక్తి గాని లేదా ఇంటర్నెట్ పై అధికారం చలాయించే చీఫ్ ఆఫీసర్ గాని ఎవ్వరూ లేరు. ఇంటర్నెట్ను ఇంటర్నెట్ సొసైటీ నిర్వహిస్తుంది. ఇది స్వచ్ఛంద సభ్యత్వ సంస్థ. ఇంటర్నెట్ టెక్నాలజీ ద్వారా గ్లోబల్ కమ్యూనికేషన్ మార్పిడిని అభివృద్ధి చేయడమే దీని లక్ష్యం. ఈ సొసైటీ ఆహ్వానించబడిన స్వచ్ఛంద సేవకుల మండలిని ఎన్నుకుంటుంది. దీనిని ఇంటర్నెట్ ఆర్కిటెక్చర్ బోర్డు అంటారు. ఈ ఇంటర్నెట్ ఆర్కిటెక్చర్ బోర్డు ఇంటర్నెట్ యొక్క టెక్నాలజీ, మేనేజ్మెంట్ మరియు డైరెక్ట్ బాధ్యత వహిస్తుంది. కొన్ని ఇంటర్నెట్ నిబంధనలు. బ్రౌసర్. బ్రౌసర్ అనేది వినియోగదారులు ఇంటర్నెట్ను యాక్సెస్ చేయగల లేదా HTML software ద్వారా ఇంటర్నెట్ పేజీలను చెప్పగల లేదా వాటికి సంబంధించిన ఫైళ్లను చూడగల వేదిక. మనం ఈ యొక్క బ్రౌసర్ ద్వారానే ఇంటర్నెట్లో ఉన్న ప్రతి పేజీని, ప్రతి ఒక్క అంశాన్ని చూడగలుగుతున్నాము.
ప్రతి అంతర్జాతీయ కంపెనీ వారికి తగ్గ బ్రౌజర్లను తయారు చేస్తుంది. వాటిలో కొన్ని ముఖ్యమైనవి: గూగుల్ సంస్థ తయారు చేసిన Mozilla Firefox software, Google Chrome software అనేవి చాలా పేరు. ఇంట్రానెట్. ఇంట్రానెట్ అనేది ఒక అంతర్గత నెట్వర్క్. ఇది ఒక నిర్దిష్ట ప్రాంతానికి పరిమితం చేయబడింది మరియు ఇది ఇంటర్నెట్ ప్రమాణాలను, రూల్స్ ను మాత్రమే ఉపయోగిస్తుంది. URL అనగా యూనిఫామ్ రిసోర్స్ లోకేటర్. URL ప్రాథమికంగా ఇంటర్నెట్లో అందుబాటులో ఉన్న వెబ్సైట్ చిరునామాను మనకు సూచిస్తుంది. ఇంటర్నెట్ వనరులను, ఇంటర్నెట్ పేజీలను, ఇంటర్నెట్ వీడియోలను గుర్తించడానికి వెబ్ బ్రౌజర్లను ఉపయోగిస్తారు. డొమైన్. డొమైన్ అనేది ఇంటర్నెట్లోని వెబ్సైట్ల సమితి లేదా గ్రూపు. ఇది సారూప్య అక్షరాల సమితిలో ముగుస్తుంది. ఉదాహరణకు .gov అనే డొమైన్ ప్రభుత్వ వెబ్సైట్ను సూచిస్తుంది. .org అనే డొమైన్ ఇంటర్నెట్ సంస్థ వర్గంలోని సైట్ల కోసం ఉపయోగించబడుతుంది. హైపర్లింక్. ఇంటర్నెట్ ప్రపంచంలో హైపర్లింక్కు ఎంతో ప్రాముఖ్యత ఉన్నది. హైపర్లింక్ను కేవలం లింక్ అని కూడా పిలుస్తారు. హైపర్లింక్ అనగా ఇంటర్నెట్లోని వెబ్ పేజీలను క్లిక్ చేయడం లేదా నొక్కడం అని అర్థం. క్లిక్ చేయడం లేదా నొక్కడం ద్వారా మనము చదవాల్సిన వెబ్ పేజీలకు లింకుల ద్వారా ఇంటర్నెట్ డేటా పేజీలు కనెక్ట్ చేయబడతాయి. హైపర్లింక్ ద్వారా ఇంటర్నెట్లోని మొత్తం వెబ్ పేజీని లేదా పేజీలోని నిర్దిష్ట మూలకాన్ని సూచిస్తుంది. ఇంటర్నెట్కి సంబంధిత టూల్స్. 1. WWW అనగా World Wide Web. World Wide Web ఒక రకమైన డేటా బేస్. ఇది ప్రపంచమంతటా విస్తరించి ఉంది. వినియోగదారులు ఈ వరల్డ్ వైడ్ వెబ్ ద్వారా సమాచారాన్ని పొందుతారు. 2. FTP అనగా ఫైల్ ట్రాన్స్ఫర్ ప్రోటోకాల్. ఈ ప్రోటోకాల్ ఒక కంప్యూటర్ నెట్వర్క్ నుండి మరొక కంప్యూటర్ నెట్వర్క్కు ఫైల్స్లను పంపడానికి పనిచేస్తుంది. ఈ ప్రోటోకాల్ హోస్ట్ కంప్యూటర్ లేదా సర్వర్ నుండి మరొక కంప్యూటర్ ఫైల్స్ లను కాపీ చేయడంలో కూడా సహాయపడుతుంది. 3. WHOIS. Domain పేర్లు మరియు సంస్థలకు సంబంధించిన సమాచారాన్ని పొందడానికి ఇంటర్నెట్ వినియోగదారులు ఈ సేవను ఉపయోగిస్తారు. దీన్ని ఉపయోగించి మీరు వెబ్సైట్ యజమాని పేరు, చిరునామా మరియు ఈమెయిల్ అడ్రస్ చూడవచ్చు.
4. Electronic mail. దీనిని షార్ట్ కట్లో ఈమెయిల్ అని కూడా పిలువబడే ఎలక్ట్రానిక్ మెయిల్. ఎలక్ట్రానిక్ మెయిల్ ఏదైనా సమాచారాన్ని ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి పంపగలదు. ఇది ప్రధానంగా కంప్యూటర్ ద్వారా పంపగల పోస్టల్ సేవకు సంక్షిప్తీకరణ. ఇంటర్నెట్ యొక్క ఉపయోగాలు. ప్రభుత్వ కార్యాలయాల్లో. ఈ రోజుల్లో అన్ని ప్రభుత్వ కార్యాలయాలలో కంప్యూటర్లలో పని జరుగుతోంది. ఇంటర్నెట్ ద్వారా పనిచేయడం సులభం మరియు వేగంగా మారింది. ఇది బ్యాంక్ గురించి లేదా ఆదాయపు పన్ను శాఖ గురించి అయినా మొత్తం సమాచారం ఇప్పుడు ఆన్లైన్లో భద్రం చేయబడుతుంది. సమాచారం కోల్పోయే భయం లేదా దొంగతనం భయం లేదు. ఇది చాలా సురక్షితం మరియు వేగవంతం. ఇప్పుడు ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క దేశంలో అన్ని పనులు దీని ద్వారానే జరుగుతున్నాయి. ప్రైవేట్ కంపెనీలలో. నేటి కాలంలో ఇంటర్నెట్ను ఉపయోగించని ఏ ప్రైవేట్ సంస్థను అయినా కనుగొనడం చాలా కష్టం. IT కంపెనీలలో అన్ని పనులు ఇంటర్నెట్పై ఆధారపడి ఉన్నాయి. ఈ ప్రపంచంలో అన్ని ప్రైవేట్ కంపెనీలు ఇంటర్నెట్ సేవలపై ఆధారపడి ఉన్నాయి. 3. విశ్వవిద్యాలయాలలో. ఇంటర్నెట్ ఇప్పుడు విశ్వవిద్యాలయాలలో కూడా పెద్ద పాత్ర పోషించింది. విద్యార్థి ప్రవేశం తీసుకోవడం నుండి పరీక్ష ఇవ్వడం వరకు ప్రతిదీ ఆన్లైన్ సేవ అవుతుంది. ఇంటర్నెట్ టెక్నాలజీ రావడంతో మాత్రమే ఇవన్నీ సాధ్యమయ్యాయి. ఈ కాలంలో అన్ని విశ్వవిద్యాలయాలలో, పాఠశాలలో పరీక్షలు ఇంటర్నెట్ ద్వారా జరపబడుతున్నాయి. 4. సాంకేతిక శాస్త్ర ప్రయోగశాలలలో. సాంకేతిక శాస్త్ర ప్రయోగశాలలలో వివిధ రకాల పరిశోధనలు చేయడానికి, ఇంటర్నెట్ నుండి సమాచారాన్ని సేకరించడానికి ఇది ఉపయోగించబడుతుంది. ఇది మాత్రమే కాదు, క్లౌడ్లో ఎక్కువ కాలం డేటా సేవ్ చేయడానికి ఇంటర్నెట్ కూడా ఉపయోగపడుతుంది. 5. ఇళ్లలో. నేటి యుగంలో కంప్యూటర్ లేదా మొబైల్లో ప్రతి ఒక్కరి ఇళ్లలో ఇంటర్నెట్ అందుబాటులో ఉంటుంది. సోషల్ మీడియాను నడపడానికి, ఆన్లైన్ ఆటలను ఆడటానికి లేదా ఇతర వ్యక్తిగత వినోదం కోసం ప్రజలు ఇంటర్నెట్ను చాలా ఉపయోగిస్తున్నారు. ఇంటర్నెట్ యొక్క ప్రయోజనాలు. 1. కమ్యూనికేట్ చేయడం. ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి సమాచారాన్ని ప్రసారం చేయడానికి ఇంటర్నెట్ సులభమైన మరియు చౌకైన మాధ్యమం.
దీని ద్వారా ఏదైనా పని చేసినప్పుడు వెంటనే ఒక వ్యక్తి మిలియన్ మైళ్ల దూరంలో కూర్చున్న తన సహచరుడికి తన సందేశాన్ని పంపవచ్చు. ఇంటర్నెట్ ద్వారా ఒక వ్యక్తి ఇమెయిల్, ఆన్లైన్ వాయిస్ కాల్ లేదా వీడియో కాల్ ద్వారా మరొక వ్యక్తితో కమ్యూనికేట్ చేయవచ్చు. ఇంటర్నెట్ ద్వారా ముఖాముఖిగా మాట్లాడుకోవచ్చు. 2. వినోదం కోసం. సినిమా చూడాలా, లైవ్ క్రికెట్ మ్యాచ్ చూడాలా, సినిమా పాట వినాలా? ఈ రోజు ఇంటర్నెట్ ద్వారా ఒక వ్యక్తి ఎలాంటి వినోదాన్నైనా ఆస్వాదించగలడు. నేటి యుగంలో ఇంటర్నెట్ మానవునికి తోడుగా వచ్చింది. దీని ద్వారా ఏ వ్యక్తికి విసుగు రాదు. 3. సమాచారం కనుగొనడానికి. ఏదైనా విషయాన్ని గురించి సమాచారం కనుగొనడానికి ఇంటర్నెట్ అత్యంత అనుకూలమైన మాధ్యమం. ఇది వేర్వేరు వెబ్సైట్ల ద్వారా శోధించిన సమాచారాన్ని వినియోగదారుకు చాలా వివరంగా చూపిస్తుంది. మంచి భాగం ఏమిటంటే ఇంటర్నెట్లోని వెబ్సైట్ సమాచారాన్ని పంచుకోవడానికి డబ్బు కట్టవలసిన అవసరం లేదు. ఇంటర్నెట్ ఉచితంగా మనకు అందుబాటులో ఉంది. లేదంటే చాలా చవకగా ఇంటర్నెట్ను మనము పొందవచ్చు. 4. షాపింగ్ కోసం. ఏవైనా వస్తువులు కొనడానికి, ఏదైనా కొనుగోలు చేయడానికి ఇంటర్నెట్ వినియోగదారుల యొక్క మొదటి ఎంపికగా మారుతోంది. ఇంటర్నెట్ షాపింగ్లో ప్రజలకు సమయం మరియు డబ్బు ఆదా చేయడమే కాకుండా ఎంచుకోవడానికి అనేక రకాల ఉత్పత్తులను అందిస్తుంది. 5. నేర్చుకోవడం కోస. విద్య యొక్క కోణం నుండి చూస్తే ఇంటర్నెట్లో విరామం లేదు. పాఠశాల లేని లేదా ఉపాధ్యాయులు బోధించడానికి వెళ్లలేని గ్రామాలు మరియు పట్టణాలకు ఇంటర్నెట్ చాలా సరి అయిన విద్య మాధ్యమం. ఇది మాత్రమే కాదు, ఇప్పుడు పేద పిల్లలు కూడా ఇంటర్నెట్ ద్వారా ఉన్నత తరగతి విద్యను ఉచితంగా తీసుకోవచ్చు. 6. వార్తలు పొందడానికి. వార్తలను పొందడానికి ఉదయం వార్తాపత్రిక కోసం వేచి ఉండాల్సిన రోజులు పోయాయి. ఇప్పుడు ఇంటర్నెట్లో ఒకే క్లిక్తో ప్రపంచంలో జరుగుతున్న అన్ని సంఘటనలు వెంటనే వార్తా రూపంలో లభిస్తాయి. ఇంటర్నెట్ యొక్క నష్టాలు. 1. హ్యాకింగ్ మరియు మోసం. ఇంటర్నెట్ ద్వారా ప్రజలను మూర్ఖులను చేయడం ద్వారా డబ్బును దొంగిలించడం వంటి మోసాల ఫిర్యాదులు రోజురోజుకు పెరుగుతున్నాయి.
ఇది మాత్రమే కాదు, ఇంటర్నెట్ ని ఉపయోగించడం ద్వారా ఇటువంటి వెబ్సైట్ చాలాసార్లు తెరవబడుతుంది. దీని ద్వారా కంప్యూటర్లో virus, Trojan virus, ransomware virus మొదలైనవి మన కంప్యూటర్లోనికి వస్తాయి. ఇది మీ కంప్యూటర్ను పాడు చేయడమే కాకుండా మీ ప్రైవేట్ ఫైల్స్ లను మరియు సమాచారాన్ని దొంగిలించగలదు. 2. ఇంటర్నెట్ అలవాటు లేదా ఇంటర్నెట్ వ్యసనం. అతికి మించి ఏదైనా మానవులకు మంచిది కాదు. ఈ రోజుల్లో మనుషులకి ఆల్కహాల్ మరియు జూదం లాంటి చెడు వ్యసనాల వలె ఇంటర్నెట్ కూడా ఒక అలవాటుగా, చెడు వ్యసనంగా మారింది. ప్రతి ఒక్కరూ రోజు మొత్తం సోషల్ మీడియాలో, ఆన్లైన్లో ఉండడం, యూట్యూబ్ లేదా నెట్ఫ్లిక్స్లో సినిమాలను చూడటం, ఆన్లైన్ ఆటలు ఆడటం, ఇవన్నీ ఇంటర్నెట్లో కలిగే నష్టాలు. దీనివల్ల మెల్లమెల్లగా మనుషులు ఒకరి నుండి ఒకరు దూరమైపోతున్నారు. ఇంటర్నెట్ ఎక్కువగా వాడటం వల్ల కంటి సమస్యలు, తీవ్రమైన తలనొప్పి వంటి మరెన్నో సమస్యలు రావడం జరుగుతున్నాయి. 3. తప్పుడు సమాచారం. ఇంటర్నెట్ అనేది ఎవరైనా సమాచారాన్ని నమోదు చేయగల బహిరంగ వేదిక. అటువంటి పరిస్థితిలో ఇతరులకు హాని కలిగించడానికి కొన్నిసార్లు తప్పుడు సమాచారం కూడా ఇంటర్నెట్లో ఇవ్వబడుతుంది. ఇది దాని దుష్ప్రభావాలలో ఒకటి. కాబట్టి మిత్రులారా, ఇంటర్నెట్ అంటే ఏమిటో మీరు అర్థం చేసుకున్నారని నేను ఆశిస్తున్నాను. మీ మనస్సులో ఇంకా ఏమైనా సందేహం ఉంటే మీరు క్రింద కామెంట్ చేయడం ద్వారా అడగవచ్చు. మీకు సమాచారం నచ్చితే మీ స్నేహితులకు కూడా షేర్ చేయవచ్చు.